ఇక్కడ ఆయన వచ్చినప్పటి నుంచి ఒక్క ఫ్యాక్షన్ హత్య కానీ ఒక్క ఫ్యాక్షన్ రాజకీయం కానీ చేయలే, ఎవడి స్థలాలు కబ్జాలు చేయలే, ఎవడి వ్యాపారాల్లో తలదూర్చలే, ఎవరి కుటుంబాలలో ఏలు పెట్టి చిచ్చు పెట్టలే, లేకపోతే పంచాయతీలు చేయలే, సెటిల్మెంట్లు చేయలే, దందాలు చేయలే. చేసిందల్లా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి మాత్రమే కంకణం కట్టుకొని తిరిగినాడు. ఈ కళ్యాణ మండపం రోజు శిల్పా సేవా సమితి కట్టింది. ఈ కళ్యాణ మండపం ఎవరైనా చెప్పుకోగలుగుతారా? ఒక వైఎస్ఆర్ కళ్యాణ మండపం కావచ్చు, లేకపోతే అబ్దుల్ కలాం ఆజాద్ షాదీఖానా కావచ్చు, లేకపోతే కుబ్రా షాదీఖానా కావచ్చు, ఎవరైనా కట్టినారా? లేకపోతే శిల్పా సేవా సమితి పెట్టేసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం దగ్గర నుంచి ఈరోజు మహిళలందరికీ రుణాలు ఇస్తున్నటువంటి సంస్థ ఎవరైనా పెట్టినారా? లేదా ఇక్కడ గతంలో సామూహిక వివాహాలు కూడా జరిగేటివి, ఎవరైనా చేసినారా? లేకపోతే సూపర్ మార్కెట్ పెట్టి 10% డిస్కౌంట్ ఎవరైనా